సాధారణంగా వారసత్వం అనేది కుటుంబాల్లోనే జరుగుతూ ఉంటుంది. కానీ రాజకీయాల్లో కూడా అదే వారసత్వం కొనసాగించడం మనం ఈ యొక్క అనపర్తి నియోజకవర్గంలో డిఫరెంట్గా చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం అనపర్తి నియోజకవర్గంలోని ఈ యొక్క పెదపూడి, పెద్దాడ ఈ గ్రామాలకు చెందినటువంటి బొడ్డు భాస్కర్ రామారావు అలాగే నల్లమిల్లి మూలారెడ్డి ఇద్దరు కూడా రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘ కాలం ఉంటూ చాలా స్నేహంగా ఉండేవారు. అదే స్నేహాన్ని వాళ్ళ తనయులు ఇద్దరు కొనసాగించడం మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. ఈరోజు రామకృష్ణారెడ్డి నామినేషన్కి మద్దతుగా బొడ్డు వెంకటరమణ చౌదరి రావడం జరిగింది. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ తల్లిదండ్రులు ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ ఉన్నారు. అదే వారసత్వాన్ని ఇప్పుడు మీరు కొనసాగిస్తున్నారా?
తండ్రులు అంటే రాజకీయాల్లో అప్పుడప్పుడు స్నేహం ఉంటుంది, కొన్ని విభేదాలు కూడా వస్తుంటాయి. మా నాన్నగారికి మూలారెడ్డి గారికి కూడా అంతే. కానీ రామకృష్ణారెడ్డి గారు నేను మాత్రం ఎప్పుడు మిత్రులుగానే ఉందాం అనుకుంటున్నాం. మాకు అన్ని విషయాల్లో కూడా ఒకరినొకరు చర్చించుకుని మేమంతా కలిసే ఉంటామని చెప్తున్నాను.
ముఖ్యంగా చూసుకుంటే కనుక నలభై రెండు సంవత్సరాలు సుదీర్ఘంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న నల్లమిల్లి కుటుంబం ఒకసారిగా ఇప్పుడు బీజేపీలోకి వచ్చింది. మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
అంటే ఇవి చాలా అంటే కొంచెం కష్టమైన పరిస్థితుల్లో ఇట్లాగా తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్న తర్వాత అనేక సందర్భాలు, అంటే మాకు రాజానగరం నియోజకవర్గం చూడండి, మేము కూడా అక్కడ త్యాగం చేసి అంటే టీడీపీ తరఫున ఎంతో బలంగా ఉన్నా మనం జనసేన పార్టీకి చేయవలసిన అవసరం వచ్చింది. సో పొత్తు ధర్మం పాటిస్తూనే, అంటే పొత్తుల్లో రకరకాల ఈ పరిస్థితులు, ప్రత్యేకమైన పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి ఇది అనివార్యమైన అనుకోవాలండి.
అంటే ఈ పొత్తు అనేది ప్రధానంగా దేని ఉద్దేశించి తీసుకున్నారని మనం చెప్పవచ్చు?
అంటే ముఖ్యంగా ఇక్కడ రాష్ట్ర భవిష్యత్తు కోసమైనా మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు కూడా మొత్తం అంతా ఈ రాష్ట్ర భవిష్యత్తు ఉండాలి. మన జగన్ గారు ఏదైతే ఇక్కడ రాష్ట్రాన్ని పూర్తిగా సర్వనాశనం చేస్తున్నారో దాన్ని అంతమొందించాలని చెప్పేసి తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. వారి అనుగుణంగానే మనం కూడా వెళ్ళాలనేది మేము పూర్తి స్థాయిలో మేము సహకరిస్తున్నాం వారికి.
అంటే ఒక పక్క చూసుకుంటే కనుక మేము ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు పంపిణీ చేస్తున్నాం, నేరుగా వారి ఖాతాలోనే డబ్బులు వేస్తున్నాం, అందువల్ల గెలుపు మాది అనే ధీమాలో అధికార పార్టీ ఉంది. దీన్ని మీరేమంటారు?
నేను ఇందాక చెప్పినట్టుగా వారు కొన్ని సంక్షేమ పథకాలు ఇచ్చాము, అలాగే వాలంటీర్ వ్యవస్థ ఉంది, అలాగే ఇప్పుడు డబ్బులతో ఓటర్లని ప్రలోభ పెట్టచ్చు అనే ఈ మూడు అంశాలపైనే వారు ఓటర్ల దగ్గరికి ఈ ఎలక్షన్ ముందుకు వెళ్తున్నట్టు కనిపిస్తుంది. కానీ తెలుగుదేశం పార్టీ తరఫున మేమైతే సూపర్ సిక్స్ అనే ఒక మేనిఫెస్టో పెట్టుకుని ఈ సంక్షేమ పథకాలే కాదు ఇంకా మెరుగైన సంక్షేమ పథకాలు మేము ఇవ్వబోతున్నాం అని చెప్పేసి ప్రజల్లోకి వెళ్ళాం. వారిని పూర్తి స్థాయిలో వారికి వారు వివరించాం. అంటే ఇప్పుడు ఉదాహరణకి మా కాన్స్టిట్యున్సీలో దాదాపు డెబ్బై ఐదు వేలు ఇల్లులు ఉంటే అరవై ఆరు వేల ఇళ్ళకి మేము వెళ్ళి వారికి వివరించడం జరిగింది. తప్పనిసరిగా మెరుగైన సంక్షేమం కోసం ఒక పక్కన, ఇంకో పక్కన అభివృద్ధి కూడా జరిగే విధంగా ఈ రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో నెట్టకుండా అభివృద్ధి కూడా జరిగే విధంగా మేము చేస్తామని చెప్పేసి వారు నమ్మించగలిగామండి. తప్పకుండా మాకే మద్దతు పలుకుతారని మేము నమ్ముతున్నాం.
అంటే నలభై సంవత్సరాల కాలంగా ఉన్న నల్లమిల్లి కుటుంబం ఒక్కసారిగా ఈ యొక్క బీజేపీలో చేరడం వల్ల ఇటు ఎమ్మెల్యే కానీ ఎంపీకి కానీ సైకిల్ సింబల్ అనేది లేదు, దానివల్ల ఏమైనా ఇబ్బందికర పరిస్థితి ఎదురవుతుందంటారా?
అంటే ఇప్పటికే మన రాజమండ్రి పార్లమెంట్ చూసుకుంటే నిడదవోలు కానివ్వండి, రాజానగరం కానివ్వండి, ఇప్పటికే సైకిల్ గుర్తు అనేది లేదు. అయినప్పటికీ చాలా పూర్తి స్థాయిలో అక్కడ శేషారావు శేషారావు గారు కానీ, ఇక్కడ నేను కానీ రాజానగరంలో పూర్తి స్థాయిలో మేము జనసేన పార్టీకి సహకరిస్తున్నాం, పొత్తు ధర్మం పాటిస్తున్నాం. కానీ ఒక పక్కన అలా పాటిస్తూనే ఒక పక్కన తెలుగుదేశం పార్టీని కూడా ఆ కేడర్ని కానీ ఆ పటిష్టని కానీ మేము కాపాడుతూనే వస్తున్నాం. సో ఇక్కడ కూడా అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా ఫ్యూచర్ ఉండేలాగే చూస్తాం.
అంటే ముఖ్యంగా చూసుకుంటే కనుక రేపొద్దున వాటర్లో ఈ కమలం అనే గుర్తు రెండు చోట్ల ఉంది, అంటే ఏదైనా ఓటు ట్రాన్స్ఫర్లో ఏమైనా ఇబ్బందికర పరిస్థితి తలెత్తుతుంది అంటారా?
అంటే మిగతా కాన్స్టిట్యున్సీస్లో ముందు నుంచి మేము వారికి వివరించడం జరుగుతుంది. ఒక ఒకటి గ్లాస్ గుర్తుకు వేయాలి, ఒకటి కమలానికి వేయాలని చెప్తున్నాం. కానీ ఇక్కడ బాగా లేట్గా ఆఖరి నామినేషన్ వేసే ఆఖరి రోజున వచ్చింది కాబట్టి, అయినా ఇంకా ఇరవై రోజులు ఉంది కాబట్టి కొంచెం గట్టిగా వచ్చే రెండు వారాలు బాగా కృషి చేస్తే తప్పకుండా రెండు కమలానికి వేయాలని చెప్పగలుగుతాం, ప్రజల్లోకి వెళ్ళగలుగుతాం.
ఇది ప్రధానంగా చూసుకుంటే కనుక రెండు గుర్తులు ఒకటే కాబట్టి ఒక వారం రోజులు నియోజకవర్గం అంతా కనుక క్షుణ్ణంగా తిరిగి నియోజకవర్గ వ్యాప్తంగా గుర్తుని కనుక ప్రచారం చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇటు సైకిల్ నుంచి కమలానికి ఓటు ట్రాన్స్ఫర్ ఈజీ అవుతుందని చెప్పేసి వెంకటరమణ చౌదరి చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో అంజిబాబు, Prime nine News, ఉభయ గోదావరి జిల్లాలు.